ఇప్పుడు పూజలు లేవు, పునస్కారాలు లేవు, ఏం లేవు, అభిషేకాలు కూడా లేవు స్వామికి. ఎప్పుడన్నా ఒకప్పుడు అభిషేకాలన్నా చేస్తున్నారు, ఇప్పుడు అభిషేకాలు కూడా లేవు. లోపల శివలింగం వచ్చేసి దాదాపు 10 అడుగుల శివలింగం ఉంది. అప్పుడు మనకు ఒక అన్న చెప్పినాడు, ఆల్రెడీ అక్కడ ఒక పాము తిరుగుతుంది, మీరు చాలా జాగ్రత్తగా పోవాలా అంటే పిచ్చి మొక్కలు ఎక్కువ ఉన్నాయి కదా, కంప చెట్లు, పాము విగ్రహం కూడా పగలగొట్టేసినారు చూడండి. అక్కడ చూపి విగ్రహం, ఏం విగ్రహం అనేది కూడా. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి దాదాపు ఒక 8 కిలోమీటర్లు ఇక్కడికి వచ్చినాం. సుగుమంచుపల్లి అనే గ్రామానికి అయితే వచ్చినాం. ఇక్కడ వచ్చేసి పెన్నా నదిలో ఒక గుడి అయితే శివాలయం, 15వ శతాబ్దం నాటి శివాలయం వచ్చేసి ఇసుకలో బూడిపోయినది పెన్నా నది వరదల వలన. అప్పుడు ఇక్కడ వచ్చేసి మొత్తము సుగుమంచుపల్లి గ్రామమే ఉండేదంట ఇక్కడ. కానీ పెన్నా నది వరదల వల్ల గుడి మునిగిపోవడం, ఊర్లలో వచ్చి ఇసుక అంతా పడి ఆ బాధ తట్టుకోలేక మొత్తం ఇక్కడ ఊరంతా ఖాళీ చేసి వేరే ప్రదేశానికి అయితే వెళ్ళిపోయినారు. కానీ 15వ శతాబ్దం నాటి శివాలయం వచ్చేసి ఇసుకలో అలాగే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మనం వచ్చేసి ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఇసుక దిబ్బలంతా కనిపిస్తున్నాయి. గుడి కూడా మనకు ఇది ఆల్రెడీ ఇక్కడ ఉంది. కానీ ఈ వీడియో వచ్చేసి మనము కడప దర్శిని అన్న ఛానల్లో చూసి వచ్చినాం. కానీ అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. గుడి వచ్చేసి ఇప్పుడు మొత్తం పూర్తిగా పడిపోయి శిథిలావస్థకు పూర్తిగా వచ్చేసింది. అప్పుడన్నా ఒక రకంగా ఉండేది. లోపలికైతే వెళ్ళి చూద్దాం రండి. కంప చెట్లతో పూర్తిగా నిండిపోయింది, పిచ్చి మొక్కలు అంతా ఉన్నాయి. మొత్తం చూస్తున్నారు కదా. మార్నింగ్ నేను వచ్చేటప్పుడైతే టిప్పర్లు పెట్టి ఇసుకంతా తోలేస్తున్నారు ఇక్కడ. కానీ ఆ సౌండ్కు మనము రీసౌండ్ వచ్చింది. ఇక్కడ వీడియో తీయాలంటే టిప్పర్ల సౌండ్ అంతా వినిపిస్తుందని కొంచెంసేపు ఆగి లేట్ అయినా కూడా ఎండకు తీసానంబా. బయట నందీశ్వరుడు అయితే పగిలిపోయి ఉంటాడు. చెప్పులు ఇప్పేసిపోదాం. పాత గుడి అయినా గుడే, మనకు లోపల ఏంటన్నా ఉంటాయి విషపురుగులు. వచ్చేటప్పుడు మనకు ఒక అన్న చెప్పినాడు, ఆల్రెడీ అక్కడ ఒక పాము తిరుగుతుంది, మీరు చాలా జాగ్రత్తగా పోవాలా అంటే పిచ్చి మొక్కలు ఎక్కువ ఉన్నాయి కదా, కంప చెట్లు, పాము ఉందంట లోపల. కానీ చూసుకొని పోదాం, పాడుబడిన గుడి కదా. ఇప్పుడు పూజలు లేవు, పునస్కారాలు లేవు, ఏం లేవు, అభిషేకాలు కూడా లేవు స్వామికి. ఎప్పుడన్నా ఒకప్పుడు అభిషేకాలన్నా చేస్తున్నారు, ఇప్పుడు అభిషేకాలు కూడా లేవు. లోపల శివలింగం వచ్చేసి దాదాపు 10 అడుగుల శివలింగం ఉంది. అంటే 10 అడుగుల శివలింగం ఉంటుంది లోపల. చూద్దాం రండి. ఇక్కడ వచ్చేసి నందీశ్వరుడు చూడండి, సగ భాగం పగిలిపోయింది నందీశ్వరుడు.
ఇటుపక్క అటుపక్క కడుపు భాగం ఏమో పగలగొట్టేసినారు. అదే గుప్త నిధులకే ఇంకా వేరే మాటే ఉండదు, గుప్త నిధుల కోసమే పగలగొట్టేసినారు. మంచి డిజైన్ ఉన్న నందీశ్వరుని పగలగొట్టేసినారు. సరే, ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. ఇదా ఇలాంటి పిచ్చి మొక్కలంతా ఉన్నాయి లోపల, ఆల్రెడీ చెక్ చేసినాము. ఈయనే కంప ఉంది చూడండి, ఆల్రెడీ ఈయనే కంప ఉంది. కానీ చెప్పులు ఇప్పి వాళ్ళ కాళ్ళు కాలిపోతాయి ఇసుక కాబట్టి. ఎండ భయంకరంగా ఉంది, చూసుకోవాలా. ఇప్పుడు పూజలు కూడా లేవు లోపల, పూజలు కూడా చేయలే ఎవరు. పిచ్చి మొక్కలలో ఉంది శివలింగం వచ్చేసి, అంతా చుట్టూ అంతా పిచ్చి మొక్కలు అంతా బలుసుకపోయినాయి. అబ్బా కంప నాయన.
ఇక్కడ ఇంకా పాతవి చాలా విగ్రహాలు ఉండేయంట. అయితే పురావస్తు శాఖ వాళ్ళు అన్నీ తీసుకెళ్లారని చెప్తున్నారు. ఒక రాజు ఇక్కడ శాసనం కూడా వేయించినాడంట. కానీ ఆ శాసనాలన్నీ మొత్తం ఇసుకలో పూడిపోయినాయి. ఏ ఒక్క విగ్రహం కూడా లోపల కనిపించడం లేదు అసలు. మొత్తం ఇసుకలో బూడిపోయి ఉన్నాయి. మళ్ళా
మండపం చిన్న మండపం ఉంది. గుడి అయితే మొత్తం ఇది కూడా కూలిపోయేలాగుంది. అందుకేనేమో ఇక్కడ పూజలు కూడా ఎవరు చేయలేదు. బహుశా ఏమన్నా కార్తీక మాసంలో అట్లా ఎవరో ఒకరు వస్తారు. చూడండి, ఆ పక్క ఈ పక్క రెండు స్తంభాలు ఉన్నాయి. ఈ స్తంభాల మీద నిలబడుకుంది బలంగా, లేకపోతే ఇది పగులు కూడా వచ్చేసింది గుడి అంతా. నాగరాజా చూడు, మొత్తం పైన వచ్చేసి పగులు వచ్చేసింది గుడి. ఈ పక్క చూపి, ఈ రెండు స్తంభాల మీద నిలబడింది, లేకపోతే ఈ మొత్తం పైన స్లాబ్ కూడా పడిపోయేది. 15వ శతాబ్దం అప్పట్లో ఇటుకలు కూడా ఉన్నాయి చూడండి. ఇటుకలు కాదు అవి, ఎర్ర ఇటుకలు కాదు, మట్టితో తయారు చేసిన ఇటుకలు అవి. ఇది ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి ఎర్ర ఇటుకలు. ఇసుకలో తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మనం, ఎందుకంటే పొరపాటు ఇసుక పడింది అనుకో. ఇప్పుడు గోపురం పైన అయితే ఏమీ లేదు, అడ్డం లేదు, ఓన్లీ చూస్తున్నారు కదా, ఖాళీగా ఉంది లోపల. పోదాం రండి. శివయ్య ఏమయ్యా నీకు పూజలు కూడా లేవు ఇక్కడ. చాలా జాగ్రత్తగా పోవాలా. ఈ చెట్లలో ఏమైనా ఉంటాయేమో చూసుకోవాలా. ఇదో మనకి ఇక్కడ శివలింగం కనిపిస్తుంది చూడండి. అటు సైడ్ వస్తా, పైన గోపురం లేదు అసలు. చూడండి, వానకు తడుస్తా, ఎండకు ఎండుతా, అసలు చాలా జాగ్రత్తగా వెళ్ళు. ఇక్కడ ఏదో విగ్రహం కూడా పగలగొట్టేసినారు చిన్నగా చిన్నగా చిన్నగా. ఇక్కడ విగ్రహం కూడా పగలగొట్టేసినారు చూడండి. అక్కడ చూపి విగ్రహం, ఏ విగ్రహం అనేది కూడా అర్థం కావడం లేదు.
ముక్కలు ముక్కలు పగలగొట్టేసినారు. చెన్నకేశవ స్వామి శివుడేనా? అలాగే చూడండి, ఇక్కడ వచ్చేసి దాదాపు 10 అడుగుల శివలింగం ఇంకా లోపలికి ఉంది. ఎవరో కొంచెం మనకే అదృష్టం వచ్చిందేమో బా, మొక్కలు పీకే అదృష్టం. కానీ కొన్ని లేవు పీకే, మనం శివలింగం చూపించాలి కదా. భూమి లేకుంది ఇంకా శివలింగం వచ్చేసి. ఒకప్పుడు పూజలు చేస్తాన్నారు ఇక్కడ, కానీ ఇప్పుడు ఊరు వదిలిపోయినాక పూజలు లేవు, ఏమీ లేవు. ఇక్కడ వచ్చే మానవుడే లేడు అసలుకు. వచ్చే టిప్పర్లు ట్రాక్టర్లు ఇసుకే తోలుకుంటా వస్తున్నారు తప్ప ఎవరు లేదు. ఇక్కడ ఎవరో దీపం కూడా చాలా సంవత్సరాల కిందట దీపం పెట్టినట్టున్నారు చూస్తే, కార్తీక మాసంలోనూ అట్లా పెట్టింటారు నాకు తెలిసి. అబ్బా, సీమలు, ఎర్రసీమలు ఉన్నాయి. ఇది శివలింగము, చాలా ఉంది లోపలికి. పూర్తిగా నిలబెట్టి తీసి బయట పెట్టినా సరిపోయింది. ఇది చాలా పెద్దగా ఉంది కదా శివలింగం, చాలా పెద్దగా ఉంది, చేతులంతా జంపు ఉంది. అంటే మనం ఇట్లా పట్టుకుంటే ఎంత ఉంటుందో అంత ఉంది శివలింగం వచ్చేసి. చాలా ఎక్స్పెక్ట్ చేసినాం మనము గుడి బాగుంటుంది అనేసి, కానీ చాలా రోజుల తర్వాత వచ్చినాం కాబట్టి ఏందో ఇక్కడ శబ్దం వచ్చింది. ఏమన్నా పాములు అంటే ఏదో పిచ్చి మొక్కలు ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి కదా, పాములు ఉంటాయి చెప్పలేం. ఇంకా పైన అయితే ఏం లేదు, గోపురం కూడా పూర్తిగా పడిపోయింది. అలాగే వచ్చేసి మనకు ఈ గుడి బయట వచ్చేసి కొన్ని శిల్పాలు కూడా ఉన్నాయి, అక్కడక్కడ శిల్పాలు ఉన్నాయి, చూద్దాము ఒకసారి బాగా చూపి. శివలింగము చాలా పెద్ద శివలింగం, హైట్ వచ్చేసి 10 అడుగులు, వెడల్పు వచ్చేసి మనకు ఇట్లా పట్టుకుంటే అంత జంపు ఉంది. అక్కడ విగ్రహం అయితే పగలగొట్టేసినారు, గుప్త నిధుల కోసమే ఇక్కడ పగలగొట్టేసినారని చెప్పినారు మనకు గ్రామస్తులు. తర్వాత ఊర్లో ఎవరితోన్నా మాట్లాడిద్దాం, ఈ గుడి గురించి ఎవరన్నా చెప్తారేమో మాట్లాడిద్దాం. సరే, ఇప్పుడు బయటికి వెళ్ళి కొన్ని శిల్పాలు ఉన్నాయి చూద్దాం రండి. బయట అక్కడక్కడ పడేసినారు మొత్తము, లోపల కూడా ఇసుకనే ఉంది దీంట్లో. కాళ్ళు అయితే భయంకరంగా కాలుతున్నాయి ఇసుక కాబట్టి. అబ్బబ్బా, బెన్నే చెప్పులు వేసుకొని చుట్టూ గుడి చుట్టూ తిరుగుదాం రండి, కాలిపోతున్నాయి చెప్పులు. ఒకసారి గుడి చుట్టూ ఒక రౌండ్ వేసుకొని వద్దాం రండి. ఏం లేదు, కొన్ని రోజులు ఉంటే ఇది కూడా పూర్తిగా పడిపోతుంది గుడి, గోపురం అంతా పగిలిపోయింది కదా. ఇటు సైడ్ చూడండి, పడిపోయింది అంతా.
ఈ విగ్రహాలకు ఇదో ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి, కాళ్ళ భాగం అందుకున్నాయి చూడండి, పగలగొట్టేసినారు. ఇది ఇక్కడ కాళ్ళు కనిపిస్తున్నాయి మనకు, పగలగొట్టేసినారు విగ్రహాలు. బ్యాక్ సైడ్ ఇటు సైడ్ ఉండాలా చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఏం కనపరాలే, మళ్ళీ ఇసుకలో బూడిపోయినట్టున్నాయి ఇవి విగ్రహాలు వచ్చేసి బూడిపోయినాయి అంతా. ఓకే ఫ్రెండ్స్, ఇది గుడి పరిస్థితి. మనము అనుకున్నాం కానీ చాలా బాగుంటుంది గుడి అనేసి, ఏం శిథిలావస్థకు వచ్చి లోపల ఏం చూడనీకి లేదు అసలుకు, కంప చెట్లతో నిండిపోయింది. ఓకేనా, అడ్జస్ట్ చేసుకోండి ఈ వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియో మంచి వీడియోతో వస్తా. ఓకేనా, thanks for watching friends, love you, tata, బాబాయ్.